అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించిన మాదిరిగానే సింగరేణి ఎన్నికల్లో ఐఎన్టీయూసీని కార్మికులు గెలిపించబోతున్నారని ఆ union central council member Ganta Satyanarayana Reddy చెప్పారు. బుధవారం సింగరేణి ఎన్నికల సరళిని పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఐఎన్టీయూసీ గెలుపుతోనే సమస్యల పరిష్కారం, మెరుగైన ప్రయోజనాలు సమకూరుతాయని కార్మికులు భావించినట్లు తెలిపారు.
విజయానికి ఏంటంటే గతంలో ఉన్న యూనియన్లన్నీ తప్పులు చేసినాయి. ఏఐటిసి 30,000 మంది ఉద్యోగాలు పోయినప్పుడు ఆనాడు పట్టించుకోకపోతే కాంగ్రెస్ పార్టీ అమర నిరాహార దీక్ష బట్టి ఇదే పోషమ్మ మైదానంలో వారికి డిస్మిస్ కార్మికులకు ఉద్యోగాలు ఇప్పించినాం మేము. ఆ ఘనత మాకున్నది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ 30,000 కోట్ల రూపాయలు ఈ సింగరేణి మొత్తం డబ్బులన్నీ ఎత్తుకపోతే మరి దాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ అంతా కూడా ఇవాళ దాన్ని ఎట్లా కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి శ్రీధర్ బాబు గారు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అంతమంది 10 మంది ఎమ్మెల్యేలు దాని మీద కసరత్తు చేస్తున్నారు. ఇవన్నీ కూడా కార్మికులు దృష్టిలో పెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా ఈ తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిన తల్లి కాబట్టి మరి ఈ ప్రాంతంలో కార్మికులకు ఎలాంటి కష్టాలు ఉన్నాయని గుర్తించి 6 గ్యారంటీలతోని ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మేనిఫెస్టోలో కార్మికులకు సంబంధించినటువంటి 39 అంశాలు ఉన్నాయి. అదే భగవద్గీత, అదే ఖురాన్, అదే బైబిల్ అని చెప్పేసి మేము నమ్ముకొని శ్రీధర్ బాబు గారి మీద మరి శ్రీధర్ బాబు గారితో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేయించినాం. ఇలా వాళ్ళు గతంలో ఉన్న వాళ్ళంతా చేసిన యూనియన్ వాళ్ళు ప్రభుత్వాలు చేసిన తప్పులే ఇవాళ ఐఎన్టీయూసీ గడియారం గుర్తు మీద ఓటేసి మా విజయానికి కార్మికులంతా తోడ్పడుతున్నారు.